హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చేయబోయేది మటన్ బీరకాయ చేస్తున్నానండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా కూడా అయిపోద్ది. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే స్కిప్ చేయకుండా మాత్రం వీడియోని మొత్తం చూసేయండి. నేనైతే అర కేజీ మటన్ తీసుకున్నాను, 2 బీరకాయలు, నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా, అలాగే బీరకాయలు కూడా కట్ చేసుకున్నానండి. మటన్ అయితే నీట్గా కడుక్కుని పక్కనైతే పెట్టుకున్నాను. గరం మసాలా అయితే మొత్తం ఆడుకుని అయితే మిక్సీలో పక్కన పెట్టుకున్నాను. దీంట్లో అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ అయితే పెట్టుకోవాలి. కుక్కర్ వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కింది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఒకసారి అయితే కలుపుకోవాలండి. నేను దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఆ సాల్ట్ కానీ సరిపోతే మనం కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. కూర అంతా అయిన తర్వాత టేస్ట్ చూసి కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. మొత్తం కలుపుకోవాలి. మూత అయితే పెట్టి మగ్గనివ్వాలండి. ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయి. ఇప్పుడైతే బీరకాయలు కూడా వేసుకోవాలి. బీరకాయలు కూడా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే మూత పెట్టి మగ్గనివ్వాలి బాగా. బీరకాయలు అయితే మగ్గనియండి. ఇప్పుడైతే మటన్ కూడా వేసుకోవాలి. మటన్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. మూత అయితే పెట్టి మగ్గనివ్వాలండి. ఇలా మగ్గుతుండగా మనకైతే బీరకాయలో నుంచి మటన్లో నుంచి కూడా వాటర్ వస్తుంది.
ఇలా ఉడుకుతుండగానే మనం టేస్ట్కి సరిపడగా కారం కూడా వేసుకోవాలి. నేనైతే స్పూనున్నర వేసుకుంటున్నాను. కారం కూడా బాగా కలుపుకోవాలి. కారం కూడా పచ్చివాసన పోయేదాకా ఉడకనివ్వాలండి. మూత అయితే పెట్టుకుంటున్నాను. నాకైతే కారం కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నానండి. ఇప్పుడైతే మనం ముందుగా ఆడిపెట్టుకున్న మసాలా కూడా వేసుకోవాలి. మసాలా కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి బాగా. 2 నిమిషాల తర్వాత కూరలో అయితే వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక లోట వేస్తున్నానండి. వాటర్ అయితే వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని ఒక 6 విజిల్స్ వచ్చేదాకా వేయించుకోవాలి. 6 విజిల్స్ వచ్చినాయండి. నేనైతే కుక్కర్ మూత తీసుకున్నాను. మొత్తం ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. నాకైతే కొంచెం పులుసులా ఉందండి, ఇంకా ఎగరబెట్టుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. నేనైతే సాల్ట్ చూసుకున్నానండి, నాకైతే సరిపోయింది. అంతేనండి, నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. వేడివేడిగా మటన్ బీరకాయ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను కదండి. Bye friends.